డీఎస్సీకి వయోపరిమితి పెంపు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో డిఎస్సి 2025కి వయోపరిమితిని పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గరిష్ట వయోపరిమితిని 42 ఏళ్ల నుంచి 44 ఏళ్లకు పెంచింది. కటాఫ్ తేదీని 2024 జూలై 1గా నిర్ధారించింది. ఈ డిఎస్సికి మాత్రమే వయోపరిమితి పెంపు వర్తిస్తుంది స్పష్టం చేసింది. అయితే వయోపరిమితి అంటే ఏజ్ ఏదైతే ఉందో 42 సంవత్సరాలు కాకుండా ఇంకొక 2 సంవత్సరాలు వయోపరిమితి ఏజ్ పరిమితి పెంచి ఓన్లీ ఈ డిఎస్సి కాడికే, జస్ట్ కేవలం ఈ డిఎస్సి కాడికే వయోపరిమితి అన్నట్టు. ఇంకా అన్నిటికీ రాదు, మళ్ళీ అన్నిటికీ 42 సంవత్సరాలే వస్తుంది. కానీ కేవలం ఈ డిఎస్సి లేట్గా రావడము, సో చాలామంది ఇబ్బందులు పాలయ్యారు కాబట్టి సో ఈ 42 సంవత్సరాలు ఏదైతే ఉందో 44 సంవత్సరాలకి గరిష్టంగా పెంచి కటాఫ్ 2024 జూలై 1గా నిర్ధారించింది అన్నట్టు. ఈ 44 సంవత్సరాల వరకు వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు ఈ డిఎస్సిలో అని చెప్పేసి వయోపరిమితి పెంచింది అన్నట్టు. సో మంచి విషయమే. దాంతోపాటు మన ఆ ఎస్ఐపిసి కూడా పోలీసుకు కూడా ఏజ్ పెంచితే చాలా మంచిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ మంచి నిర్ణయం తీసుకుంది. అట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంతమంది అదేంది జాబ్స్ అవి నోటిఫికేషన్ లేట్గా రావడం వల్ల వాళ్ళ ఏజ్ ముందరకు పోతుంది కాబట్టి సో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ముందరకు తీసుకుపోయి చూసినా చాలా మంచిగా ఉంది. మిమ్మల్ని చాలా మంచిగా ఆదరిస్తారు జనాలు, ఇట్లుంటే చాలామంది ఆదరిస్తారు. సో మీరు కూడా చూసుకోండి, కొద్దిగా మంచిగా ఫుల్ఫిల్గా ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.